ధ్యాన మిత్రులారా, మనం ప్రశాంతంగా హాయిగా కూర్చుని మనకు అనుకూలమైన ఆసనంలో, అంటే పద్మాసనం కానీ, సిద్ధాసనం కానీ, సుఖాసనం కానీ, లేదా కుర్చీలో కానీ కూర్చొని వెన్ను నిటారుగా ఉంచి కనులు మూసుకొని ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిస్తూ హాయిగా ధ్యాన అనుభవంలోకి ప్రవేశించుదాం. ధ్యాన మిత్రులారా, మనకు పరిస్థితులు ఎప్పుడూ ఒకేలాగా ఉండవు. మన మనస్సు కానీ, మన చుట్టూ ఉండే స్థితిగతులు కానీ మారిపోతూ ఉంటాయి. అందుకనే కష్టాలు కలిగినప్పుడు కృంగిపోకూడదు, సుఖాలు కలిగినప్పుడు పొంగిపోకూడదు.
మనం అనుకున్న లక్ష్యాలు జీవితంలో కొన్ని ఉంటాయి. వాటిని సాధించే ప్రయత్నంలో కూడా అశాంతికి లోను కాకూడదు, ఆవేశానికి లోను కాకూడదు. ప్రశాంతంగా హాయిగా మన పనిని మనం చేస్తూ ఉంటే అన్నీ సానుకూలంగా మారిపోతాయి. మనకు ఆలోచన అనేది ఒక సహజమైన ప్రక్రియ. మనస్సు యొక్క లక్షణం ఆలోచనలను చేస్తూ ఉండడమే. అందువల్ల మనస్సు ఆలోచనలు చేస్తూనే ఉంటుంది. అంత మాత్రాన మనకి ధ్యానం కుదరటం లేదని, మనస్సులో అలజడి ఇంకా అలాగే ఉందని అనుకోనవసరం లేదు. హాయిగా ప్రశాంతంగా సంగీతాన్ని వింటూ శ్వాసని గమనిస్తూ ఆలోచనలను పట్టించుకోకుండా ఉండాలి. ఒక సాధారణమైన మనిషికి సగటున ఒక రోజుకి 60,000 ఆలోచనలు వచ్చిపోతూ ఉంటాయి అని స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయం ప్రొఫెసర్లు పరిశోధన చేసి తెలియజేశారు.
అంటే మన మనస్సు ఎంత తీవ్రంగా పనిచేస్తూ ఉందో అర్థమవుతుంది. అందుకనే మనకి ఎవరైనా పొగిడితే చాలా ఆనందం, ఎవరైనా చిన్న మాట అంటే చాలా బాధ కలుగుతూ ఉంటుంది. ఎవరైతే రోజు ధ్యానం చేస్తూ ఉంటారో, యోగాభ్యాసం చేస్తూ ఉంటారో, ఆధ్యాత్మిక చింతనలో ఉంటారో, గురు మార్గదర్శకత్వంలో ఉంటారో వారికి 5-6 వేల కంటే ఎక్కువ ఆలోచనలు కలుగవు అని కూడా పరిశోధకులు చెబుతూ ఉన్నారు. కాబట్టి అనవసరమైన ఆలోచనలు, మరలా మరలా మనస్సుని బాధ పెట్టే ఆలోచనలు, ఇవన్నీ మనకి అవసరమేముంది? అందుకని ప్రశాంతంగా హాయిగా ధ్యానావస్థలో ఆనందాన్ని పొందుదాం. చాలామంది ధ్యానం అంటే పనుల నుండి తప్పించుకోవడం అనుకుంటారు. ధ్యానం చేయటం సోమరితనం అని కూడా అనుకుంటారు. కానీ ధ్యానానికి సమయం కేటాయించటం అంటే మిగిలిన సమయం అంతా సద్వినియోగం చేసుకోవడం అని అర్థం. ధ్యానం పనుల నుంచి తప్పించుకునేది కాదు, చేసే పనులను సమర్థవంతంగా చేయించే శక్తి. ధ్యానంలో ఉన్నప్పుడు మనస్సు నిశ్శబ్దంగా ఉంటుంది. నిశ్శబ్దం ఎంత గొప్పది అంటే కిరీటం కంటే గొప్పది.
మిత్రులారా, అనేక రకాలైన ధ్యాన విధానాలలో మనం ఈరోజు రాగ ధ్యానం, నాద ధ్యానం. నాదం రాగంలో ఉంటుంది. రాగం మన మనస్సులోని రోగాన్ని పోగొడుతుంది. తోడి రాగం. తోడి రాగం అధిక రక్తపోటుని నియంత్రించి తరచుగా వచ్చే జలుబుని తగ్గిస్తుంది. మానసిక ఒత్తిడి కారణంగా ఏర్పడే తలనొప్పిని కూడా పోగొడుతుంది. కాబట్టి మనం తోడి రాగాన్ని ధ్యాననాదంగా అభ్యాసం చేద్దాం. ప్రశాంతంగా హాయిగా కూర్చొని తోడి రాగాన్ని ఆస్వాదన చేద్దాం.
మిత్రులారా, ఏవో ఆలోచనల్లోకి వెళ్ళిపోకుండా ఏదైనా ఆలోచన కలిగినా దాన్ని గుర్తించి ఆ ఆలోచనని అలా వదిలేసి ప్రశాంతంగా శ్వాస వైపు దృష్టిని మరల్చి తోడిరాగా నాదాన్ని ప్రశాంతంగా ఆస్వాదన చేద్దాం. ధ్యానమిత్రులారా, నాదానికి దివ్యమైన శక్తి ఉంది. ఘంటానాదాన్ని ఆలయంలో విన్నప్పుడు ఆ నాదధ్వనికి ఆలోచన తరంగాలన్నీ వెళ్ళిపోయి ఆలయ ప్రాంగణం అంతా దివ్య తరంగాలతో నిండిపోతుంది. నాదానికి ఉన్న శక్తి అది. శంఖనాదం సప్తధాతువులని ప్రభావితం చేయగలుగుతుంది. అందువల్ల రాగాలతో రోగాలు తగ్గుముఖం పడతాయి అని మన సంగీత శాస్త్రాలు తెలియచేశాయి. ప్రతిరోజు క్రమం తప్పకుండా ప్రశాంతంగా నాద ధ్యానాన్ని ఆచరిస్తూ ఉంటే అమోఘమైన ఫలితాన్ని మనం పొందగలుగుతాం. ఆహార నియంత్రణ, వ్యవహారాలన్నీ చక్కగా చేయటం, మన సాంస్కృతిక విలువల్ని ఆచరణలో ఉంచటం, వీటి ద్వారా మన ఆరోగ్యం చాలా మెరుగవుతుంది. ఆసన ప్రాణాయామాలను నిత్యం ఉదయం అభ్యాసం చేస్తూ సాయంకాలం ధ్యానం చేస్తూ ఉంటే క్రమంగా శరీరము, మనస్సు ఆరోగ్యవంతంగా మారతాయి. ధ్యాన మిత్రులారా, ప్రతిరోజు ఇలాగే ధ్యానం చేద్దాం. సాయంకాలం శుచిమంతులై ప్రశాంతంగా కూర్చుని ఇలా ధ్యానాన్ని ఆచరించుదాం. దీనివల్ల శరీరం, మనస్సు, మన చుట్టూ ఉండే వాతావరణం, వ్యక్తులు అంతా ప్రశాంతంగా మారిపోతుంది. ఎంత ఆనందమో కదా! ఈ వారం తోడి రాగ ధ్యానాన్ని కొనసాగిద్దాం. సర్వే జనాః సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
ధ్యాన స్థితి నుండి వ్యావహారిక స్థితిలోకి వచ్చే ముందు నెమ్మదిగా ఆసనాన్ని సడలించుకుని హస్తాలతో నేత్రాలను స్పృశించి నేత్రాలను తెరిచి స్వహస్త దర్శనం చేసుకుని చిరునవ్వుతో లోక వ్యవహారంలోకి వచ్చేద్దాం. ఓం శ్రీ గురుభ్యో నమః.